అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మన భారతీయ సంస్కృతిలో ప్రతి ఆచారం వెనుక ఒక గొప్ప అర్థం ఉంటుంది. మన పెద్దలు చెప్పిన ప్రతి సాంప్రదాయం వెనుక ఒక ఆశీర్వాదం, ఒక ప్రార్థన, ఒక మంచి భావన దాగి ఉంటుంది. అలాంటి వాటిల్లో ఒకటి ఆడపిల్లకు ఒడిబియ్యం పోయటం. మన ఇళ్లల్లో, పండుగల్లో, పెళ్ళిళ్ళో, శుభకార్యాల్లో ఆడపిల్ల ఒడిలో బియ్యం పోస్తూ ఆశీర్వది ఆశీర్వదిస్తాము. కానీ చాలామందికి ఒక సందేహం ఉంటుంది. ఎందుకు ఒడిబియ్యం పోస్తారు? ఎందుకు ఆడపిల్లకే పోస్తారు? ఏ తిథిలో పోస్తే మంచిది? ఏ వారంలో పోస్తే శుభం? ఏ సమయంలో సరైనది? ఈరోజు ఈ వీడియోలో ఒడిబియ్యం వెనుక ఉన్న అర్థం, విశ్వాసం, ఆధ్యాత్మిక భావం అన్నీ పూర్తిగా తెలుసుకుందాం. ఒడిబియ్యం అనేది ఒక చిన్న ఆచారం కాదు, ఇది ఒక ఆశీర్వాదం. బియ్యం అంటే మన జీవితానికి ఆధారం, అన్నం అంటే జీవితం. అందుకే బియ్యాన్ని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. ఒక ఆడపిల్ల ఒడిలో బియ్యం పోయడం అంటే ఆమె జీవితంలో ఎప్పుడూ అన్నం, ఐశ్వర్యం, ఆనందం నిండిపోవాలని ప్రార్థించడం. పెద్దలు అంటారు, ఒడిలో బియ్యం నింపితే జీవితం కూడా నిండుగా ఉంటుందని. మన సంస్కృతిలో ఆడపిల్లను లక్ష్మిగా భావిస్తారు. ఆమె ఇంట్లోకి అడుగు పెడితే అదృష్టం వస్తుందని నమ్మకం. అందుకే చిన్నప్పటి నుంచే ఆమెను ఆశీర్వదిస్తూ ఉంటారు. ఒడిబియ్యం పోయటం అంటే ఆమె జీవితంలో ఎప్పుడూ తినడానికి కొరత ఉండకూడదని, ఆమెకు ఆరోగ్యం బాగా ఉండాలని, ఆమెకు మంచి కుటుంబం, మంచి భర్త, ఆయురారోగ్యాలు అన్నీ నిండుగా ఉండాలని, ఆమె సంతోషంగా జీవించాలని. ఇది కేవలం సాంప్రదాయం కాదు, ఇది ఒక ప్రేమతో ఇచ్చే ఆశీర్వాదం. ఎప్పుడు ఒడిబియ్యం పోస్తే మంచిదో శుభతిథులు తెలుసుకుందాం. తృతీయ, పంచమి, సప్తమి, నవమి, ఏకాదశి, ద్వాదశి ద్వాదశి ఈ రోజుల్లో చేసే పనులు శుభం అని పెద్దలు చెబుతారు. ఇప్పుడు ఒడిబియ్యం ఏ తి ఏ తిథుల్లో పోసుకోకూడదో తెలుసుకుందాం. అమావాస్య, అష్టమి, చతుర్థి ఇవి ఒడిబియ్యానికి సరైన తిథులు కాదు. ఇప్పుడు ఒడిబియ్యం ఏ వారంలో పోసుకుంటే మంచిదో తెలుసుకుందాం. శుక్రవారం లక్ష్మీదేవి రోజు, గురువారం గురువు కృప, సోమవారం శాంతి మంగళం. శుభ సమయములు ఉదయం సూర్యోదయం తర్వాత ఏడు గంటల నుంచి పది గంటల మధ్య, మధ్యాహ్నం ముందు ఒడిబియ్యం పోసుకుంటే చాలా మంచిది. ఒకవేళ కుదిరిన పక్షంలో సాయంకాలం ఆ నాలుగు గంటల నుంచి ఆరు గంటల మధ్యలో ఒడిబియ్యం పోసుకోవడం శ్రేష్టం. సాయంత్రం చేయకపోవటం మంచిదని కొందరు నమ్ముతారు. ఒడిబియ్యంలో ఉపయోగించే ప్రతి వస్తువుకి ఒక అర్థం ఉంటుంది. బియ్యం ఐశ్వర్యం, పసుపు మంగళం, కుంకుమ శక్తి, పూలు ఆనందం. పెద్దలు చెబుతారు, ఒడిలో పోసిన బియ్యం అనేది ఒక ఆశీర్వాద రూపం. అది అమ్మాయి జీవితాన్ని నింపాలని కోరుకునే ప్రార్థన.
ఒడిబియ్యం చేసే సందర్భాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. పెళ్ళికి ముందు, పండగ రోజుల్లో, వ్రతాల సమయంలో, ఇంట్లో శుభకార్యం ఉన్నప్పుడు ఈ సమయంలో పెద్దవాళ్ళు ఆశీర్వదిస్తారు. అమ్మాయిని తూర్పు వైపు కూర్చోబెట్టాలి, ఒడిబియ్యం పొయ్యాలి, పసుపు కుంకుమ పెట్టాలి, పెద్దవాళ్ళు ఆశీర్వదించాలి. ఇది చాలా సింపుల్ కానీ ఎంతో పవిత్రమైన ఆచారం. పెద్దలు చెబుతారు, ఒడిబియ్యం పోసిన అమ్మాయి జీవితం ఎప్పుడూ సంతోషంగా ఉంటుంది, కుటుంబం బాగుంటుంది, అదృష్టం పెరుగుతుంది. ఇవి విశ్వాసాలు, ఇవి ప్రేమతో చెప్పే ఆశీర్వాదాలు. మన పాత సాంప్రదాయాల్లో ప్రతి ఒక్కదానికి ఒక అర్థం ఉంది. ఒడిబియ్యం అనేది కేవలం ఒక పద్ధతి కాదు, అది అమ్మాయికిచ్చే ఆశీర్వాదం. మన పెద్దలు మన కోసం చేసిన మంచి ఆచారాల్లో ఇది కూడా ఒకటి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకోవాలంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.